వీక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మేము ప్రయాగరాజ్ యాత్రలో, మహాకుంభమేళ ప్రయాగరాజ్ యాత్రలో మరి ప్రయాగరాజ్ త్రివేణి సంగమం దగ్గరకు వెళ్ళి అందరూ మాతో వచ్చిన తోటి ప్రయాణికులందరూ కూడా అక్కడ మరి పుణ్యస్నానాలు ఆచరించి ఆ తదుపరి కొన్ని పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా మరి ఎంతో సంతోషకరమైన పుణ్యదినంగా భావించి అక్కడ పుణ్యస్నానాలు ఆచరించాము. మరి పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించాము. ఈ పూజా కార్యక్రమాల్లో భాగంగా మేము అభిషేకము, శివాభిషేకం కూడా చేసుకున్నాము. అదేవిధంగా పితృతర్పణాలు కూడా వచ్చిన వారందరూ ఇచ్చారు. తదుపరి మేమందరము మరి మహావైభవంగా సైకతలింగం ఇసుకతో, ఆ మెత్తటి ఇసుకతో, నదీ ప్రక్కన ఉన్న మెత్తటి ఇసుకతో సైకతలింగాన్ని తయారు చేసి, అదేవిధంగా సూర్య సాలగ్రామం కూడా ఏర్పాటు చేసుకుని ఈ రెండు శివలింగాలకు ప్రయాగరాజ్ త్రివేణి సంగమంలో ఉన్న నీటితో అభిషేక కార్యక్రమం చేశాము. ఇది మా జన్మ జన్మల పుణ్యంగా భావిస్తూ వచ్చిన భక్తులందరికీ ఈ అవకాశం కల్పించాను. ఈ విధంగా ఎవరైతే అభిషేక కార్యక్రమాలు కానీ పుణ్య నదీ స్నానాలు కానీ చేసిన వారికి వారి వారి జన్మాలలో, అంటే ఎన్నో జన్మలు ఎత్తితే కానీ మనిషి ఈ మనిషిగా జన్మించడు. కాబట్టి వారికి ఏ జన్మలో ఏ పుణ్యఫలం ఉందో మా అందరికీ ఈ అభిషేకం, ఈ నది పుణ్యస్నానం లభించడం వల్ల మేమందరం కూడా చాలా ఆనందంగా భావించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. మీరు చూసారా ఎంత భక్తి శ్రద్ధలతో నది స్నానాలు ఆచరించిన తర్వాత మరి అక్కడ స్వామివారి కాసేపు కీర్తనలు చేశారు. ఆ తదుపరి ఆ కోలాహలం, ఆ పుణ్యనదీ జలాల యొక్క సన్ని సన్నిధానంలో ఉండడం ఎంతో పుణ్యంగా భావించాము. ఆ తదుపరి మరి మేమందరం కూడా ఇంకా అక్కడ ఉన్న కొన్ని కొన్ని ఘాట్స్ వద్ద ఉన్న వాటిని చిత్రించడం కూడా జరిగింది. మరి ఈ విధంగా మీరు కూడా చూసే మీరు కూడా కాశీకి ఎప్పుడైనా, అంటే ఈ సందర్భంలో రాలేకపోయిన వారు మరి మిగతా సందర్భాల్లో ఈ ప్రయాగరాజ్ కానీ కాశీ కానీ మిగతా సందర్భాల్లో మీకు వీలైన సందర్భాల్లో మీరు కాలభైరవ అష్టకం ఉంటుంది, అది మనస్ఫూర్తిగా వినండి. చదవడం రాకపోయినా వినండి. అలా వినడం వల్ల కూడా కాలభైరవ అనుగ్రహం ఉంటేనే ఏ మనిషి అయినా కూడా, ఎవరైనా కూడా ఈ కాశీలో అడుగు పెడతారు. కాశీకి వచ్చేవారు తప్పనిసరిగా ప్రయాగరాజ్ కూడా వచ్చే అదృష్టం ఉంటుంది. కాబట్టి అలా కాలభైరవ అష్టకాన్ని కూడా వినండి. విని ఆ కాలభైరవ స్వరూపమైన కుక్కలకు ఆదివారం రోజు పెరుగుతో కలిపిన అన్నాన్ని వాటికి తినేట్టుగా మీరు చూసుకోండి. అలా మూగ జంతువులను మీరు మనసుతో వారికి మీకు కుదిరినప్పుడు, ప్రతిరోజు చేయాలని లేదు, కొంచెం ఆదివారం రోజు పెరుగన్నం పెడితే మీ మీకున్న కొన్ని సమస్యలు, మానసిక సమస్యలు కానీ, శారీరక సమస్యలు కానీ, మరి ఆర్థిక సమస్యలు కానీ కొంతవరకు కొంతలో కొంతలో కొంతవరకు తీరుతాయని శాస్త్రవచనం. మరి తప్పనిసరిగా మీరు కూడా ఆ కాళభైరవ అష్టకాన్ని వింటూ ఆ మూగజీవులను సేవిస్తూ మరి మీ జన్మను ధన్యం చేసుకోండి. తప్పనిసరిగా ఈ వీడియోని చూడండి, దీని గురించి అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మా మీ twenty seven Guru ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా అక్కడ ప్రయాగరాజ్లో స్నానాలు అయిపోయిన, పూజలు అయిపోయిన తర్వాత ఆ దారి వెంట వస్తుంటే ఎంతోమంది భక్తాగ్రేసరులు, మరి ఎంతోమంది మేము ఎప్పుడు చూడని వారు కూడా కనిపించారు. వారిని చూడడం కూడా మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాము. ఈ విధంగా ప్రయాగరాజ్ యాత్రను మేమందరం చాలా ఆనందంగా, ఆహ్లాదకరంగా జరిపామంటే మా ఈ పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. మరి మీరు కూడా తప్పనిసరిగా ఈ త్రివేణి సంగమానికి వచ్చి ఆ ప్రయాగరాజ్లో స్నానమాచరించి ఇక్కడున్న అమ్మవారు శక్తిపీఠం కాబట్టి ఈ అమ్మవారు మరియు బడా హనుమాన్ అని పెద్ద ఆంజనేయ స్వామి పడుకున్న విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహం మరి గుడి కూడా ఆ నది పక్కనే ఉంటుంది కాబట్టి అది కూడా దర్శించండి. ఇప్పుడు మాకు వీలు కాలేదు, ఎందుకంటే ఇంత జనాలను మెయింటైన్ చేయడం కష్టమని ఇక్కడ ఉన్న అధికారులు అమ్మవారి ఆలయ దర్శనం కానీ ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం కానీ కల్పించలేదు. సరే, అలా ఇంక ఎప్పుడైనా వచ్చినప్పుడు చూడొచ్చు అనుకున్నాము. గతంలో దర్శనం జరిగింది, ఈసారి జరగలేదు. మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు ఆ దర్శనం కూడా మాకు లభించాలనుకుంటున్నాము. కానీ ఈ విధంగా సంతోషకరంగా మేము ఈ ప్రయాగరాజ్ యాత్రలో ప్రయాగరాజ్కు రావడం, ఆ తదుపరి ఇప్పుడు ఆ తదుపరి కాశీకి వెళ్తున్నాము. కాశీకి వెళ్ళినాక ఇక్కడ గంగా స్నానం, మరి గంగా హారతి, కాశీ విశ్వేశ్వర స్వామి, అన్నపూర్ణేశ్వరి, విశాలాక్షి మాత, మణికర్ణిక ఘాట్, ఇంకా అనేక ఘాట్లు. మరి వీరందరినీ అక్కడ ఉన్న ఆ పుణ్య ప్రదేశాలు సందర్శిస్తాము. ఇక్కడ చూసారా, ఈ సాధువు మరి జనాలను ఎంత ఆకర్షిస్తున్నాడో. ఆయన ఆ విధంగా ఆకర్షిస్తూ ఆ సాధు సంతులతో మాకు తోచిన సహాయం చేస్తూ మేము చాలా ఆనందాన్ని గడిపామంటే మేము చాలా సంతోషంగా భావిస్తున్నాము. ఈ విధంగా ప్రయాగరాజ్ యాత్రలో మేమందరము మమేకమై ఆ గంగామాతల్లిని సేవిస్తూ ఎంతో ఆనందాన్ని ఆస్వాదించాము. ఈ విధంగా మరి ప్రయాగరాజ్ యాత్రలో ముందుగా మేము చంద్రాపూర్ అమ్మవారు, ఆ తదుపరి రామ్టేక్ రాము మందిరము, అదొక కోట, చాలా సుందరమైన కోట. ఆ తర్వాత మరి శారదాదేవి అమ్మవారి ఆలయం మైహూర్, ఆ తర్వాత ఈ ప్రయాగరాజ్, ఆ తదుపరి కాశీకి వెళ్తున్నాము. ఈ కాశీలో మరి ఇంకెన్ని వింతలు జరుగుతాయో మరి మీరందరూ ఈ వీడియోను తప్పనిసరిగా చూడండి. అందరికీ ఈ వీడియో చేరేట్టుగా చేయండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం. ఇట్లు మీ twenty seven Guru.